ఇంకో కొంతమంది ఫ్యాన్స్ అన్న ఫోటోషూట్ జరుగుతుంది కదా, సో మాకు చెప్పలేదని చాలా మంది మెసేజ్ చేయడము, అన్న మేము ఏదో లింక్ ఉందంట కదా. అల్లు అర్జున్ ఫ్యాన్స్ ప్రతి ఒక్కరికి ఈ వీడియో షేర్ చేయండి, వాళ్ళకి డీటెయిల్స్ తెలవాలి. నెక్స్ట్ వీడియో కోసం మీరు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, నేను ఆ డీటెయిల్స్ కూడా పెడతాను. సో ఇప్పుడు సోషల్ మీడియాలో ఒకటే టాపిక్ బాగా వైరల్ అవుతుంది. సో అల్లు అర్జున్ గారు ఫ్యాన్స్ కలవబోతున్నారా? సో ఇదైతే ఫ్యాన్స్ కలవబోతున్నారు, ఇది నిజం. కాకపోతే ఒక లింక్ ఇచ్చారు, ఆ లింక్ లో వెళ్ళి జాయిన్ అవ్వండి అనేది అబద్ధం. అండ్ ఇంకోటి శాలరీలు ఇస్తున్నారు, అదే ఏదేదో ప్రచారం చేస్తున్నారు. సో కమిటీ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఒక స్టార్ హీరోకి కానీ ప్రతి ఒక్క ఫ్యాన్స్ అసోసియేషన్ అనేది ప్రతి ఒక్కరికి కంపల్సరీ అవసరం. సో హీరో గారికి ఏదైనా ఎదుటి వాళ్ళు డిఫెండ్ చేసినప్పుడు మాట్లాడుకోవడానికి ఒక రిజిస్ట్రేషన్ అనేది కంపల్సరీ అవసరం. అలాగే రిజిస్ట్రేషన్ ఆల్రెడీ చేసేసారు, అల్లు అర్జున్ అసోసియేషన్ అని ఒక రిజిస్ట్రేషన్ ఆల్రెడీ అనౌన్స్మెంట్ చేశారు. సో కమిటీ ఇది దేశవ్యాప్తంగా జరుగుతుంది. దాంట్లో భాగంగా మొన్న ఏపీ అండ్ తెలంగాణలో ఇరవై మందితో కలిసిన ఒక కమిటీని అయితే ఏర్పాటు చేశారు. సో ఆ కమిటీ ఎంచుకున్న తర్వాత అల్లు అర్జున్ గారిని వాళ్ళని కలిసి కంగ్రాచులేషన్, మీరు ఆ కమిటీలో బాగా వర్క్ చేయండి కలవడం జరిగింది. సో ఇంకో కొంతమంది ఫ్యాన్స్ అన్న ఫోటోషూట్ జరుగుతుంది కదా, సో మాకు చెప్పలేదని చాలా మంది మెసేజ్ చేయడము, అన్న మేము ఏదో లింక్ ఉందంట కదా మేము జాయిన్ అవుతున్నామని అంటున్నారు. ఆ లింక్ కాదు బ్రదర్, నేను సో మొన్న ఒక వీడియో చేశాను ఈ ఛానల్లోనే. సో డిస్టిక్ వైస్ ప్రెసిడెంట్గా త్వరలో ప్రకటిస్తారు. అప్పుడు ప్రకటించినప్పుడు ఇటు A P and Telangana district wise ఆ నంబర్, ఆ కాంటాక్ట్ నంబర్తో పాటు ఆ డిస్టిక్ ఎంచుకున్న పర్సన్ ఎవరు అది అండ్ ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి మీరు. సో ఇప్పుడు ఎవరైతే బన్నీ కోసం కష్టపడుతున్న డయట్ ఫ్యాన్స్ ఉంటారు కదా, సెలబ్రేషన్ చేసుకుంటా హీరోని కలవలేకపోతున్నారు కదా, సో దానివల్ల ఈ కమిటీ ఏం చేస్తుందంటే వాళ్ళు ఒక ఫోటోషూట్ అరేంజ్ చేసి డిస్టిక్ వైజ్ ఎవరెవరైతే ఫ్యాన్స్ ఉన్నారో వాళ్ళని కలవడానికి ఈజీ ప్రాసెస్ అవుతుంది. సో హీరో గారు ప్రతి ఒక్క డయట్ ఫ్యాన్ని తన కోసం వర్క్ చేసే ఫ్యాన్ని కలవబోతున్నాడు, ఇది వాస్తవం. కానీ ఏదో లింక్ ఉందంట మేము జాయిన్ అవుతామన్నా ఏదో చాలరీ ఇస్తున్నా, ఇదైతే ఫేక్. సో నేను త్వరలో ఒక వన్ మంత్ లోపు డిస్టిక్ వైజ్ అనౌన్స్మెంట్ చేస్తున్నారు. అప్పుడు క్లియర్ కట్గా ఆ డిస్టిక్ లీడ్ ఎవరు, అతని నంబర్ ఎవరు, ఆ నంబర్ ఇస్తాను, వెళ్ళి ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. గ్రూప్లో జాయిన్ అయిన తర్వాత మీరు సెలబ్రేషన్ అవన్నీ చేస్తారు కదా, సో అప్పుడు వాళ్ళు వాళ్ళ దృష్టికి వెళ్తుంది, వాళ్ళు కమిటీకి చెప్తారు, కమిటీ హీరో వారు వాళ్ళకి తీసుకెళ్ళి ఫోటోషూట్ అనేది అరేంజ్ చేస్తారు. సో నేను మళ్ళీ క్లియర్గా చెప్తున్నాను, మొన్న కమిటీ వీడియో చేసినట్టు లీడ్ వీడియో కూడా చేస్తాను, ప్రతి ఒక్కరికి అప్డేట్ ఇస్తున్నారు. సో కష్టపడ్డ ప్రతి ఒక్క ఫ్యాన్కి ఫోటోషూట్ దొరుకుతుంది. మేము డిస్టిక్ ఏరియా లీడ్లో మీరు వెళ్ళి జాయిన్ అవ్వండి. ఆ కాంటాక్ట్ నేను త్వరలో అనౌన్స్మెంట్ చేసినప్పుడు ఆ వీడియో కూడా చేస్తాను. సో బయట ఆ లింక్ ఉంది జాయిన్ అవ్వాలి, అదాన్ని ఫేక్, వాళ్ళు ఏదో వ్యూస్ కోసం ఇలాన్ని స్ప్రెడ్ చేస్తున్నారు. సో అల్లు అర్జున్ కలవబోతున్నాడు వాస్తవం, కమిటీలు చేస్తున్నారు వాస్తవం, కమిటీ వాళ్ళనే కలివి కలిసిండు అది వాస్తవం. కానీ ఫోటోషూట్ అయితే ఎక్కడ ఇవ్వలేదు. నెక్స్ట్ ఇదే కమిటీ డిస్టిక్ వైజ్ కమిటీ జరుగుతుంది, వాళ్ళకి కూడా ఫోటో ఇస్తారు. దాని తర్వాత డిస్టిక్ లీడ్స్ వచ్చేసి వాళ్ళ ఫ్యాన్స్ ఉంటారు కదా, వాళ్ళని తీసుకొచ్చి ఫోటోషూట్ జరుగుతుంది. ఇది ప్రాసెస్. త్వరలో మీకు ఆ డీటెయిల్స్ కూడా ఇస్తాను. అల్లు అర్జున్ ఫ్యాన్స్ ప్రతి ఒక్కరికి ఈ వీడియో షేర్ చేయండి, వాళ్ళకి డీటెయిల్స్ తెలవాలి. నెక్స్ట్ వీడియో కోసం మీరు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, నేను ఆ డీటెయిల్స్ కూడా పెడతాను. Thank you all.